Welcome to R S News. Tirupati జిల్లా వెంకటగిరి పట్టణం బంగారుపేటలోని ఐసిడిఎస్ కార్యాలయంలో Shri Venkateswara Institute of Cancer Care and Advance Research Tata Trust వారి సంయుక్త ఆధ్వర్యంలో నోటి, రొమ్ము, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ సమస్యలపై మూడు మండలాల అంగన్వాడీ ఆయాలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిడిపిఓ శంషాద్ బేగం మాట్లాడుతూ, ఈ సమస్యలతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే వారికి టాటా ట్రస్ట్ తిరుపతిలో స్వీకర్ హాస్పిటల్ నందు ఉచితంగా వైద్య సేవలు అందజేస్తున్నారు. ఈ రోజు మొత్తం నూట యాభై మందికి వైద్య సేవలు అందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో district programme manager Hemanth Kumar, doctor Venkaiah Babu, camp coordinator Mohataj, staff nurse Amaravati, Srinivasa సంస్థ జైసింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళు ఒక వీడియో తీసుకుంటాము. మా దగ్గర ప్రతి విలేజ్లో మహిళలు విహెచ్ఎన్డికి వస్తారు, టీహెచ్ఆర్కి వస్తారు. ఆ వీడియోస్ని మేము తప్పకుండా చూపిస్తాము. మీరు చెప్పినటువంటి విషయాలు కనుక విలేజెస్లో వింటే చాలామంది విలేజెస్ లాస్ట్ స్టేజ్లో వస్తున్నారు మేడం, వాళ్ళు మనం ఏం చేయలేకపోతున్నాము. కాబట్టి మీరు చెప్పినటువంటి విషయాలు ఆ విషయాలే కనుక ఒక వీడియో ఒక ఫైవ్ మినిట్స్ వీడియో తీసుకొని ఆ వీడియో మీటింగ్లో ఫస్ట్ మేము చూపించడానికి మీ వాయిస్ అయితే సూపర్గా ఉంది మేడం. నిజంగానే వాళ్ళు అట్రాక్ట్ అయిపోయి అసలు ఏ విధంగా చేయాలి, ఇట్లేనా అసలు ఇ- ఇంతకాలం మాకు తెలియదు కదా అన్నట్టు మా వాళ్ళందరూ చూశారు. లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ మా కోసం కేటాయించి మీరు చెప్పిన విషయాలు చెప్తే మేము వీడియో తీసి ప్రతి విలేజ్లో కూడా మేము ఎక్కడైతే వెళ్తున్నామో అక్కడ అందరికి కూడా ఈ విషయాల మీద తప్పకుండా అవేర్ చేస్తామని మేము అన్- మీకు మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం మేడం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రెడ్డి కుమారి. నేను క్యాంప్ కోఆర్డినేటర్ పనిచేస్తున్నాను. మేము తిరుపతి టాటా క్యాన్సర్ హాస్పిటల్ నుంచి వచ్చాము. Shri Venkateswara Institute of Cancer Care and Advanced Research. అక్కడ మేము స్క్రీనింగ్ క్యాంప్స్ అనేటివి కండక్ట్ చేస్తున్నామండి. ఇక్కడ బాగుండి బాగలేదు అని కాకుండా ప్రతి ఒక్క ఆరోగ్యవంతులకి, ముప్పై దాటిన ప్రతి ఒక్క మహిళకి, పెళ్ళైన వాళ్ళకి ముప్పై నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి రొమ్ము పరీక్షలు, గర్భసంచి పరీక్షలు, ముఖ్యంగా నోటి పరీక్షలు, ఈ మూడింటికి ఫ్రీగానే స్క్రీనింగ్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి, వాటితో పాటు ఇలాంటి లక్షణాలు ఏమన్నా ఉంటే వాళ్ళకు ఒకటి చెప్పి, ఒక అవగాహన కల్పించి వాళ్ళకి తెలియజేయడం ద్వారా ఈ స్క్రీనింగ్ని మేము పూర్తి చేస్తున్నామండి.
ఎందుకు చెప్పాలి? మీరే చెప్పారు కదా మహిళ బాగుండాలన్నారు. వెరీ గుడ్, నేను కూడా దానికి అంగీకరిస్తున్నాను. మరి నేను చెప్పిన ఒక చిన్న స్లా లాంగ్వేజ్లో చెప్తాను మనకు బాగా అర్థమయ్యేటట్లు. మామూలుగా ఇంట్లో అమ్మ నాన్న ఇద్దరు ఉంటారు కదా, నాన్నకు బాగాలేకపోయినా నాన్నతో పాటు పిల్లలకు బాగాలేకపోయినా అమ్మ ఏం చేస్తుంది? ముగ్గురు పిల్లల్ని నాన్నని లేచి కూర్చోబెట్టేస్తుంది ఒక వారం కంత, అవునా? అదే అమ్మకు బాగాలేకపోతే మళ్ళీ నాన్న బాగున్నాడు, పిల్లలు బాగున్నారు, వాళ్ళ అత్త వాళ్ళ మామయ్య అందరూ బాగున్నారు, అమ్మని కూర్చోబెట్టగలరు ఆరోగ్యంగా? ఎందుకు? అమ్మకి.
మన అంగన్వాడీ కార్యాలయంలో ఈ నా పేరు ఎస్కే శంషాద్ బేగం. నేను సిడిపిఓ వెంకటగిరి సిడిపిఓగా పనిచేస్తున్నాను. ఈరోజు మన కార్యాలయంలో మన అంగన్వాడీ డిపార్ట్మెంట్లో పనిచేసేస్తున్నటువంటి మూడు మండలాల నుంచి హెల్పర్స్ రెండు వందల నలభై నాలుగు మంది ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా క్యాన్సర్ పరి మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు వీళ్ళు ప- ఫీల్డ్లో పనిచేస్తున్నారు కాబట్టి ఎలాంటి క్యాన్సర్కి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ముందుగా మనం గుర్తిస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అనే విషయాల మీద వీళ్ళకి అవగాహన చేసి వీళ్ళకి స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనము పల్లెటూర్లలో గమనిస్తూ ఉంటాము, ఆ క్యాన్సర్ యొక్క లక్షణాలు తెలియక లాస్ట్ స్టేజ్లో చాలామంది ఆఖరి ఐ- ఐదో దశలో నాలుగో దశలో చేరుకున్న తర్వాత మేల్కొని తర్వాత ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాము. అలాంటివి ఏం జరగకుండా ఉండాలంటే ముందు వీళ్ళు ఫీల్డ్ లెవెల్లో ఉన్న స్టాఫ్కి ఆ క్యాన్సర్ మీద అవగాహన కనుక కల్పించినట్లయితే వాళ్ళు ప్రతి మదర్స్ తోటి వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి అలాంటి లక్షణాలు ఎవరికైనా ఉంటే ముందుగానే గుర్తించి వాళ్ళు హాస్పిటల్కి రెఫర్ చేయడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రతి మండలం నుంచి కూడా మన హెల్పర్స్ వచ్చున్నారు. వాళ్ళందరూ కూడా స్క్రీన్ టెస్ట్ చేసుకొని మీ వీళ్ళకి ఏమైనా లక్షణాలు కనిపిస్తే వాళ్ళని రెఫర్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ప్రతి తల్లికి కూడా అవగాహన చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.